వారే వా. ఇప్పుడు చూడు మా మామని ఏం క్వశ్చన్ అడుగుతా. మామాజీ, आपको कितना बेटा बेटी
हाँ हाँ बोलो। एक लड़का एक लड़की।
किधर है?
Leh में रहता है वहाँ।
अच्छा,
Leh में
हाँ,
पढ़ाई
कितना सा उम्र कितना?
यहाँ कहाँ आएगा?
पढ़ाई
पढ़े तो लड़की तो पूरा हो गया।
पूरा हो गया, अभी क्या कर रहा है?
हाँ, अभी वहाँ कर रहे वो एस पी ओ पुलिस।
ओ बाप रे, మన రేంజ్ కాదు, నా రేంజ్ కాదు,
ओ।
సింపుల్ నీకు.
నా రేంజ్ కాదు.
ये पहले ये पहले आपका बोला।
लड़का तो ऐसे का।
ఇక్కడ లదాఖ్లో చూడండి మార్నింగ్ మార్నింగ్ సీన్స్ ఎట్లున్నాయి. ఇక్కడ రెండు హెలికాప్టర్స్ వస్తున్నాయా? ఇక్కడ చూసుకుంటే గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్. అండ్ లదాఖ్లో ఉన్నాం, Leh లో ఒక హాస్టల్లో. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే నేను ఇక్కడ నుంచి టూ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంది ఓమ్లింగ్లా, అక్కడి వరకు బైక్ రైడింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నా. మీరు నిన్న మొన్న చూసే ఉంటారు, నాకు ఇక్కడ బాగా ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్. ఏంటంటే లిఫ్ట్ ఎవరు ఇవ్వట్లేదు. ఒకవేళ ఇచ్చినా కూడా టూరిస్ట్ బండ్లు వస్తున్నాయి, సో వాళ్ళు ఇవ్వట్లేదు మ్యాక్సిమం. ఎందుకు ఇవ్వట్లేదు అంటే ఈ లద్దాఖ్ లే సీజన్ అనేది నేను స్టార్టింగ్ టైంలో వచ్చిన అనమాట. స్టార్టింగ్ టైంలో ఏంది మొత్తం రోడ్స్ బాగుండవు, ప్లస్ టూరిస్టులు ఎక్కువ ఉంటారు. ఎండ్ టైంలో లేదా మధ్యలో టైంలో వచ్చింటే కొంచెం బాగుంటుండే, అప్పుడు రోడ్లు అప్పటి వరకు బాగుంటుండే, జనాలు బాగా వస్తూ పోతుంటుండ్రు. ఇప్పుడు ఏంటంటే ఇంకా గవర్నమెంట్ బస్సులు స్టార్ట్ కాలేవు, ఓన్లీ ప్రైవేట్ వెహికల్సే స్టార్ట్ అవుతున్నాయి. అందుకని ఇక్కడ ఎవరు నాకు లిఫ్ట్ ఇవ్వట్లేదు. ఒకవేళ ఇవ్వడానికి ఆపినా కూడా వాళ్ళు మనీ అడుగుతుండ్రు. అండ్ నేను ఇక్కడ ఉండి లిఫ్ట్ తీసుకొని అక్కడ two fif two fifty kilometres వెళ్ళి మళ్ళీ టూ ఫిఫ్టీ కిలోమీటర్స్ రిటర్న్ వచ్చే వరకు ఐదు వందల కిలోమీటర్లు అవుతుంది. ఈ ఐదు వందల కిలోమీటర్ల ఖర్చు కూడా సేమ్ అవుతుంది అనమాట. నేను ఎక్కడన్నా ఉండడానికి, తినడానికి ఇవన్నీ సో సేమ్ ఖర్చు అవుతుంది కాబట్టి ఇక బైక్ తీసుకున్నా. రెండు అయితే ఒకటి మనం మన డెస్టినేషన్కి వెళ్ళిపోతాం, ఇంకొకటి వచ్చేసి లదాఖ్లో ప్రతి ఒక్కరికి బైక్ నడపాలని ఉంటుంది కదా, ఇంకా నాకు కూడా ఆ డ్రీమ్ నెరవేరుతుంది. మళ్ళీ మళ్ళీ ఎంత దూరం రాలేం కదా, అట్లని చలో బైక్ అయితే బైకే తీసుకుందామని అనుకున్నా. ఇవన్నీ ఎంజాయ్ చేస్తున్నాను అనుకోకండి, అప్పు చేసి తీసుకున్నా బైక్. అండ్ నా పెదాలు ఇగో, నా పెదాలు మీరు చూసుకుంటే మొత్తం పగిలిపోయినాయి. ఇక్కడ వెదర్ అట్లుంది, అందుకు నేను కొంచెం మళ్ళీ హెల్త్ కూడా ఖరాబ్ కావద్దు కదా అన్నట్లు బైక్ తీసుకొని వెళ్తున్నా. అన్న వాళ్ళు ఇంకా రెడీ కాలేరు, అన్న వాళ్ళు రెడీ అయినప్పుడే ఇక్కడ నుంచి వెళ్దాం. Let's go.
మన హాస్టల్లో స్టే చేసినాం అనుకోండి, అందరు ఫ్రెండ్స్ లాగా అయిపోతారు. ఇప్పుడు నేను కొందరిని పరిచయం చేస్తాను చూడండి. అండ్ ఇక్కడ ఇతను ఉన్నాడు. అప్పనా భయ్యా
सरफराज, लखनऊ, यूपी।
కహా సే హో? ఈ అన్న వచ్చేసి ఉత్తరప్రదేశ్ నుంచి. అండ్ आपका नाम भैया?
नीरज, पंजाब।
पंजाब से हो? पंजाब में किधर से?
पठानकोट।
अच्छा, मैं घूम चुका हूँ. అండ్ ఇతను వచ్చేసి పంజాబ్ నుంచి. భయ్యా आपका नाम?
मेरा जोरावर, जोरावर सिंह सचदेव।
हाँ, जुरावर। अच्छा, किधर से हो आप? किधर से हो?
Bombay, Punjab, Amritsar, Chandigarh, Stockholm, all over bro.
वो वो
Identity crisis है भाई। <laughs> मुझे ही नहीं पता कहाँ से हो।
సో ఇట్లా అందరు ఫ్రెండ్స్ అవుతారు.
हाँ, पंजाब से है मदर।
అండ్ కిందికి వెళ్ళి బైక్ రెడీ చేసుకోవాలి. గోప్రో పట్టడానికి మౌంట్ లేదు, నేనే ఏదో ఒకటి జుగాడు చేస్తా, కిందికి వెళ్తా. మీరు లేక్ వచ్చినప్పుడు ఏమైనా ప్రాబ్లం వస్తే అన్న దగ్గర రండి, అన్న ఎక్స్పీరియన్స్. పోలీసు వాళ్ళైనా ఎవరైనా సరే, ఇక్కడ లోకల్ ఏమైనా సరే ఒక్క కాల్ అన్న చేయండి, సీదా చూసుకుంటాడు. ఇంకో హెల్మెట్ నేను తయారు చేసిన అన్నకి చూపిస్తున్నా ఇప్పుడు. అన్న
చెప్పరా.
టంటడా.
నేనా అమ్మా,
మెల్లిగా మెల్లిగా.
ఎలా చేసావురా?
అది గోప్రో స్టిక్ ఉండే అన్న నా దగ్గర. అరే నా క్రెడిట్ కార్డ్ ఏదిరా? ఎలా ఉంది? ఉంటుందంటావు అన్న? పర్లేదుగా కొద్దిసేపటికి.
ఉంటుందని అనుకుంటున్నా.
అన్న వాళ్ళు రెడీ చేస్తుండ్రు ఇక్కడ. అందరికి welcome to Ladakh bike పైన రైడ్. ఓకే, అది వచ్చేసి అన్న వాళ్ళ బండి, ఇది వచ్చేసి మన బండి. జై బోలో వజ్రంగులీకి జై. పెట్రోల్ చూడండి ఎంత కొట్టించినాం మేము, నిండా రెండు వేల ఆరు వందల పెట్రోల్ ఇది నిండా అయిపోయింది. నిజానికి నా లైఫ్లో ఇంత పెద్ద బండి నేను ఎప్పుడు నడపలేదు. ఫస్ట్ టైం ఇంత పెద్ద బండి నా లైఫ్లో నడిపిన, అది కూడా కొందరి డ్రీమ్ ప్లేస్లో నడిపిన నేను లద్దాఖ్ రూట్లలో. నా ఖుషి నేను నా మాటలో చెప్పలేను. బాబా బాబా బా ఇది మొత్తం వచ్చేసి ఆర్మీది చూడండి.
అలా లేని క్రాస్ చేసి లేని క్రాస్ చేయగానే అందమైన ప్రదేశాలు కనిపించినాయి. ఆ ప్రదేశాలను చూస్తూ నేను మళ్ళీ ఉప్సికి వెళ్ళిన. ఉప్సికి ఎందుకు వెళ్ళినా అంటే ఉప్సి నుంచే మనం ఓమ్లింగ్లా పాస్కి వెళ్ళాలన్నమాట.
ఇక్కడ కనిపిస్తున్న ఈ లారీలు మొత్తం రిటర్న్ మనాలి వెళ్ళేవి అన్నమాట. లదాఖ్ నుంచి రిటర్న్ వెళ్తున్నాయి ఇవి. యూట్యూబర్ వెళ్తుండు. మీరు Leh లో బైక్ రెంట్ తీసుకున్న తర్వాత ఉప్షి నుంచి హాన్లేకి వెళ్ళాలన్నమాట, ఓమ్లింగ్లాకి. ఇక్కడ బైక్ ఎంట్రీ చేయించుకొని వెళ్ళాలి. పోలీస్ వాళ్ళు మొత్తం బైక్ ఎంట్రీ చేయిస్తారు. అండ్ వీళ్ళు వచ్చేసి మనాలికి వెళ్ళే రూట్ని ఒక్కొక్క రోజు ఆఫ్ చేస్తారు, అండ్ లదాఖ్ వచ్చే రూట్ని ఒక్కొక్క రోజు ఆఫ్ చేస్తారు. ఇక్కడ నుంచి చూడండి Hanle టూ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంది. మొన్న మీరు చూసుకుంటే ఇదే ప్లేస్లో నుంచి లోపలికి వెళ్ళినా మళ్ళీ ఇదే ప్లేస్లో నుంచి వస్తున్నా. Hanle two not one kilometres ఉంది. ఇక్కడ మాకు బైకర్స్ టీమ్ కనిపించింది ఒకటి. వీళ్ళు వచ్చేసి ఫారెనర్స్ మొత్తం.
నేను ఉప్సీ క్రాస్ అయిన తర్వాత రోడ్ ఏంది ఇంత డల్గా ఉంది, మంచి లొకేషన్స్ లేవని అనుకున్నా. కానీ ఒక్కసారి ఉప్సీని క్రాస్ అయ్యి Hanle రూట్కి వెళ్తే సీన్స్ ఒక్కసారి చూడండి.
వారే వా, అన్న వాళ్ళు నన్ను వదిలేసి వెళ్ళిపోయినరు. బిల్కుల్ ఒక్కడినే ఉన్నా. ఇక్కడ మొత్తం చలి, ఫుల్ గాలి, పెద్ద పెద్ద కొండలు అసలు. మధ్య మధ్యలో ఒక చిన్న విలేజ్లు వస్తుంటాయి. ఎంత అందంగా ఉంటుంది చూడండి ఇవి. ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. అబ్బాబ్బా, మొత్తం రాళ్ళు ప్లస్ బురదతోని చేసింది చూడండి ఈ విలేజ్లో. ఇటుక లేదు, ఎక్కువ రాయే వాడతారు ఇక్కడ. మళ్ళీ ట్రాన్స్పోర్ట్కి ఎందుకు పైసలు అని. ఎంత అందంగా ఉంది కదా, ఎంత అందంగానా. ఇది ప్రాపర్ పూర్తిగా రిమోటెడ్ ఏరియా చూడండి. మీకు ఒక్క వెహికల్ అన్నా కనిపిస్తున్నాయా? కనిపించట్లేదు కదా. అందుకే నేను ఇలా బైక్ తీసుకొని ట్రావెల్ చేస్తున్నా. అక్కడక్కడ చిన్న విలేజ్లు ఉన్నాయి, ఒక్క వెహికల్ అన్న వస్తుందా ఇంత మంచి రూట్లో? హిచ్ హైకింగ్ ఎలా చేస్తా చెప్పండి. ఇక్కడ ఏదో లేక్ ఉంది చూడండి.
మనం ఇప్పుడు ఉన్నది న్యోమా. ఈ విలేజ్లో ఫుల్ ఆర్మీ వాళ్ళ స్టేషన్స్ ఉన్నాయి, క్యాంపింగ్స్ ఉన్నాయి, మొత్తం ఉన్నాయి, మామూలుగా లేదు. జనాలు లద్దాఖ్ లద్దాఖ్ అని ఎందుకంటారో నాకు ఈ న్యూమన్ క్రాస్ అయిన తర్వాత అర్థమైంది. ఎందుకంటే ఒక్కొక్క కొండలు ఎంత అందంగా కనిపిస్తున్నాయి, ఎంత అందమైన కొండలు మాకు అడ్డం వచ్చినాయంటే అబ్బాబ్బాబ్బా. నాకు నేను ఎక్కువ ఫుటేజ్ కలెక్ట్ చేసిన, బట్ మీకు అంత సీన్స్ చూపించాలంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది. బట్ కొన్ని వీడియోస్ చూపిస్తా చూడండి. ఫైనల్గా మేము వచ్చేసి హన్లేకి వచ్చేసినాం. టైం వచ్చేసి ఇప్పుడు ఎయిట్ థర్టీ అవుతుంది. అయితే మేము ఇక్కడ స్టే చేసినాం కదా, ఇది వచ్చేసి మాకు నోమాడ్ స్టే అనమాట.
చలి తీసేస్తుంది.
మేమున్న రూమ్ వచ్చేసి ఇలా ఉంది చూడండి. మీరు హాన్లేకి వచ్చిన తర్వాత మీరు చూడాల్సిన రెండు ప్లేస్లు ఉంటాయి. ఒకటి వచ్చేసి ఇక్కడ నుంచి ఓమ్లింగ్లా వెళ్ళొచ్చు, అది నా డెస్టినేషన్, రేపు మనం వెళ్దాం. అండ్ ఇంకా ఇంకొకటి వచ్చేసి స్టార్స్ అబ్జర్వేషన్ ఉంటుంది ఇక్కడ, అది కూడా ఒకరోజు వెళ్ళొచ్చు అనమాట. అయితే హాన్లేలో కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే ఇది పైన టాప్లో ఉంటుంది కదా, సో అందుకు ప్రైస్ ఎక్కువ ఉంటుంది, మినిమం థౌజండ్ రూపీస్. అండ్ మీరు వీకెండ్స్లో వస్తే ఇంకా కొంచెం ఎక్కువ ఉంటుంది. ఇప్పుడైతే మాకు యా మీరు సీజన్ టైంలో వస్తే ఎక్కువ ఉంటుంది.
సీజన్ టైంలో.
ఇప్పుడైతే మాకు ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పడ్డది పర్ హెడ్కి. దాంట్లోనే మాకు ఏంటంటే కొంచెం కలిసి వచ్చింది. మా అత్తనే ఇక్కడ ఉంది, అత్త పేరు వచ్చేసి అమ్ము. అండ్ ఆగండి ఆగండి,
ఏ
ఆగనన్నా, తను బ్రేక్ఫాస్ట్ చేస్తున్నది మార్నింగ్ అండ్ ఇప్పుడు డిన్నర్ అనమాట. సో అట్లా మాకు కొంచెం కలిసి వచ్చింది. మీరు ఇక్కడ వస్తే ఇక్కడ రండి, ఇక్కడ వస్తే మీరు ఆంటీతో మాట్లాడుకోండి, చెప్పండి బాలా అని. అండ్ ఇది ఈ ప్లేస్ని వచ్చేసి
నీ అల్లుడు అల్లుడు బాలా అని చెప్పమా.
ఈ ప్లేస్ వచ్చేసి నో మ్యాడ్ స్టే, ఒక ఇల్లు, దాంట్లోనే మా అత్త వచ్చేసి రూమ్స్ చేసింది, రూమ్స్ని ఇట్లా ఇస్తుంది.
పిల్లలు పిల్లలు చూపిలేదారా
చూపించా అన్న అన్న వాళ్ళు ఇంకా.
పిల్లలు బాగున్నాయి పిల్లలు.
వీళ్ళత్త వీళ్ళకి శోభనం కోసం.
అదే పిల్లలు పిల్లలు చూపి పిల్లలు.
కానీ ఈరోజు ఎక్స్పీరియన్స్ ఎట్లుందన్న రోడ్?
బాగుంది.
నెక్స్ట్ లెవెల్.
అచ్చా, బహుత్ అచ్చా.
అచ్చా, బహుత్ అచ్చా.
అన్న కూడా ఫస్ట్ టైం అనమాట. ఈ అన్న అయితే మస్తు ట్రావెల్ చేసిండు, నేను కూడా ఫస్ట్ టైం లదాఖ్. మంచిగా ఉంది. ఈ రూట్కి మీరు రావచ్చు. అన్న ఏమంటున్నంటే లేలో ఎక్కువ డెస్టినేషన్ లాంగెస్ట్ వే ఏదన్నా ఉందంటే అది ఈ ఓమ్లింగ్లా వే అనమాట. బట్ రోడ్ మాత్రం మీకు ఆఫ్ రోడింగ్ ఎక్కడ ఉండదు, నీట్గా ఉంటుంది, సింగిల్ రోడ్ ఉంటుంది. ఎంత మంచిగా ఉంటుంది అంటే అంత మంచిగా ఉంటుంది. మీరు ఒకవేళ ట్రై చేయాలి అనుకుంటే బైక్ తీసుకొని రెంట్ తీసుకొని ఇక్కడ రావచ్చు. వ్యూ కూడా చాలా అంటే చాలా మంచి మంచి వ్యూస్ ఉంటాయి, మంచి మంచి కొండలు, క్లౌడ్స్, చిన్న చిన్న విలేజ్లు వస్తుంటాయి, మధ్యలో వాటర్ పారుతుంటుంది. బా ఎగ్దమ్ ఉంటుంది బ్రో.
ఎన్నా ఆంటీల మీద ఏదో కామెంట్లు వేసావేట్రా?
ఏదన్నా
బస్సులో బస్సులో రావాలంటే ఎవ్రీ ట్యూస్డే ఎవ్రీ ట్యూస్డే బస్సు ఇక్కడ దాకా
ఎవ్రీ ట్యూస్డే ఉంటుందా ఇక్కడ ఇక్కడ దాకా? Okay.
Hanle వరకు ఉన్న bus.
But two fifty kilometers చూడండి అటు ఇటు. Hanle వచ్చేసి Leh నుంచి అయితే టూ ఫిఫ్టీ ఉంది బరాబర్. అండ్ ఇక్కడ నుంచి మళ్ళీ మీరు వరల్డ్లో హయ్యెస్ట్ మోటరబుల్ రోడ్ కదా, సో అది కూడా వెళ్ళి ఒక ఫోటో తీసుకోవచ్చు మీరు ఇక్కడ వస్తే. ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ లేదా ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంటుంది.
టూ త్రీ అవర్స్ పడుతుంది.
యా టూ త్రీ అవర్స్. ఇది బాగుంది, చాలా బాగుంది. బట్ కూల్ మాత్రం చచ్చిపోతాం. ఇప్పుడు మైనస్ టూ త్రీ నడుస్తుంది అంతేకన్నా. మార్నింగ్ అయితే కొంచెం పర్లేదు, బట్ ఈవినింగ్ మాత్రం మనం బయట ఉంటాం, టెంట్లు వేస్తామంటే ఇక. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు మేము ఇచ్చిన పైసలకి ఇట్లా ఉంటుందేమని. తిన్నీకే కూకున్నీకే చూడండి ఎట్లా ఉంది ఈడ. టంటనా పూరా Leh స్టైల్ है ना.
हाँ, ले सीटे।
आपका नाम मामा जी?
कर्मा मोटू।
కర్మ మోటు.
ओ।
పొద్దుగాల ఇంకో అన్న కూడా వచ్చింది కర్మ.
हम और एक कर्मा को मिले थे, हमारा
कर्मा मिला था कर्मा।
इधर ज्यादा ज्यादा नाम ऐसे ही है
हमारा कैब ड्राइवर।
हाँ,
क्यों ना? आप बुद्धिज्म में ज्यादा कर्मा को बिलीव करता है ना।
कर्मा होता है ना, ज्यादा कर्मा होता है।
या
हाँ।
वोट किसको डाला? इधर तो कांग्रेस है, इधर तो बीजेपी है।
हाँ।
वो, वोट किसको डाला?
इधर मोदी है, उधर कांग्रेस है।
हाँ,
किसको डाला वोट?
पाँच साल इसको, पाँच साल इसको, बराबर का।
అవి పాంచ్ సార్లు ఇసుకు దాల్ దియా.
हाँ, हमारे भाषा में कर्मा क्या होता है पता है?
Leh में कर्मा।
మా మామ పేరు వచ్చేసి కర్మ అండ్ మా అత్త పేరు వచ్చేసి అమ్ము.
हाँ जी, आप ये वाला
हम लोग कहाँ गए?
ఆప్ ఖాళీయా? ఆప్ ఖానా ఖాళీయా?
हाँ चलो।
చలో
खाना के बारे में समझा लो, ये कौन सा डिश है?
ఇప్పుడు చూడు మా మామని ఏం క్వశ్చన్ అడుగుతా. మామాజీ, आपको कितना बेटा बेटी
हाँ हाँ बोलो। एक लड़का एक लड़की Leh में रहता है वहाँ।
किधर है? अच्छा,
Leh में
हाँ,
पढ़ाई
कितना सा उम्र कितना?
यहाँ कहाँ आएगा?
पढ़ाई
पढ़े तो लड़की तो पूरा हो गया।
पूरा हो गया, अभी क्या कर रहा है?
हाँ, अभी वहाँ कर रहे वो एस पी ओ पुलिस।
ओ बाप रे, మన రేంజ్ కాదు, నా రేంజ్ కాదు,
ओ,
సింపుల్ నీకు।
నా రేంజ్ కాదు,
लड़का तो लड़का तो ऐसे कर।
ये पहले ये पहले आपको बोला।
लड़का गाड़ी चलाता है।
हाँ, वो यूनियन में
अच्छा,
अच्छा, मैं
टैक्सी टैक्सी।
నా నా రేంజ్ కాదు అది.
आ, आ, मामा जी आपको एक समझाने पहले आ, ऐसी आ, मजाक कर रहे हैं ऐसी आपका।
मैं यूट्यूब में वीडियोस बनाता हूँ।
बहुत मजा कर रहा है, ऐसा ऐसे करेगा तो चला जाएगा।
आप आप
चलो।
आपका बेटी का शादी हो गया?
बाद में हाँ गाँव वाला दुनिया वाला देखेगा यूट्यूब है ना, ये है ये आतो है।
हाँ।
अरे अरे నాకు ఓకే రా.
एक चम्मच चम्मच इसकी।
ओके ओके समझ।
ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ అవుతుంది. లెవెన్కి ఇక్కడ కరెంట్ పోతుంది, ఎందుకంటే ఇక్కడ ఆర్మీ వాళ్ళ రూల్. ఎందుకు రూల్ అలా అంటే జనరేటర్ ఒకటే ఉందంట ఈ విలేజ్కి చుట్టుపక్కలకి. సో అది హీట్ బాగా అయితే ప్రాబ్లం అవుతుంది, అందుకు డైలీ ఫోర్ అవర్స్ ఇడుస్తా అని అన్నారు కానీ ఫోర్ ఫైవ్ అవర్స్ అంట వీళ్ళకి. దీని తర్వాత మళ్ళీ కరెంట్ తీసేస్తారు. అండ్ ఇంకొకటి ఏంది రీజన్ అంటే ఇక్కడ స్టార్స్ అబ్జర్వేషన్ చేస్తారు కదా, కింది నుంచి మనకు లైట్ వచ్చింది అనుకో ఆ కెమెరాస్కి దానికి దీనికి ఫరక్ పడుతుంది, అట్లని లైట్ బంద్. సో ఒకవేళ మీరు హాన్లేకి వస్తే మర్చిపోలేని మెమొరీని తీసుకెళ్తారు. అదేంటో ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ స్టార్స్ కనిపిస్తాయి అన్న, అబ్బబ్బబ్బా. కొన్ని ఫొటోస్ నేను తీసుకున్నా చూడండి.